గత మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు జడ్చర్ల మండలం తంగెళ్లపల్లి గ్రామానికి వెళ్లే రోడ్డు కోతకు గురైంది. నసరుల్లాబాద్ చెరువు నిండటంతో అలుగెల్లి వరద పారడంతో నీటి ప్రవాహానికి రోడ్డు కొట్టుకుపోయింది. దీంతో జడ్చర్ల పట్టణానికి వెళ్లే రోడ్డు మార్గం తెగిపోవడంతో రాకపోకలు బంద్ అయ్యాయి. ఊరి ప్రజలు మాట్లాడుతూ తమ ఊరికి వంతెన కావాలని కోరారు. నిన్నటి రోజున స్థానిక ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వచ్చి పరిశీలించి తొందరలోనే వంతెన నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చినట్టు తెలిపారు.
భారతీయ జనతా పార్టీ యువమోర్చా అధ్యక్షుడు మాట్లాడుతున్నాను. నా పేరు బాదనంని వెంకటేష్. ఆ, అనుకోకుండా వర్షాలు కుంభ కుంభపోత వర్షాలు రావడంతో ఆ, ఇక్కడ ఆలంపల్లి నుంచి తంగెళ్ళపల్లి నసరుల్లాబాద్ రోడ్డు బంద్ కావడం జరిగింది. ఆ, ఈ రూట్లో మొత్తం ఆ, ఈ రో చాలా విపరీతంగా వరద రావడంతో రోడ్ రూట్ అంతా బంద్ అయిపోయింది. రోడ్డు మొత్తం కట్ అయింది. దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు మహిళలు కానీ, వృద్ధులు కానీ, ప్లస్ స్టూడెంట్ స్కూల్కి వెళ్ళాలన్నా చాలా ఇబ్బందులతో కూడుకున్నది. ప్రస్తుతం ఈ వర్షాల కారణం వల్ల చాలా మందికి హెల్త్ ప్రాబ్లం రావడం వల్ల హాస్పిటల్ పోవాలన్నా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీన్ని చర్య తీసుకొని ఇక్కడ వంతెన ఏర్పాటు చేస్తే జనాలకు ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి మా యొక్క మనవి. అలాగే ఈ తంగెళ్ళపల్లి విలేజ్ వాళ్ళు, గుట్టకాడపల్లి, ఇక్కడ మన నసరుల్లాబాదు, ఆవాంఛ ఈ ప్రజలందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ విలేజ్లకు ఎటు పోదామన్నా ఇక్కడ నసరుల్లాబాద్ జడ్చర్ల అక్కడ బంద్ అయింది, మళ్ళా ఇటు తంగెళ్ళపల్లి టు ఇక్కడ ఆలంపల్లి ఈ రూటు బంద్ అయింది. కాబట్టి వెంటనే చర్య తీసుకొని ఇక్కడ ఒక ఫ్లైఓవర్ నిర్మించే విధంగా ఎమ్మెల్యే గారు కానీ కలెక్టర్ కానీ చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి మా యొక్క మనవి. భారతీయ జనతా పార్టీ యువమోర్చా అధ్యక్షుని మాట్లాడుతున్నాను. నా పేరు బాదనమోని వెంకటేష్. మాది మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండల్ తంగెళ్ళపల్లి విలేజ్. మా విలేజ్ గ్రామస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు అని అంటే అకాల వర్షాలు అకాల వర్షాలు కురవడం వల్ల ఇక్కడ మా ఊరు వద్ద ఉన్న వంపు మొత్తం నీటిమయమైపోయింది. దీంతో పాటు దీంతో పాటు దీంతో పాటు అలాగే నసరుల్లాబాద్ నసరుల్లాబాద్ నుంచి జడ్చర్ల వెళ్ళే రూటు కూడా బంద్ అయింది. అక్కడ కూడా రెడ్ డ్యామ్లో ఫుల్ వర్ష నీరు నిండడం వల్ల ప్రజలు అతలికి ఇతలికి పోయే ఇబ్బందులు పడుతున్నారు, పోలేకపోతున్నారు. కాబట్టి వెంటనే ప్రభు ప్రభుత్వం దృష్టికి ఇది వెళ్ళేటట్టు ఈ వీడియోని చేరి షేర్ చేసి ఒక ఎమ్మెల్యే కానీ ఒక కలెక్టర్ కానీ ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలని చెప్పేసి మా యొక్క మనవి. అలాగే ఒక విద్యార్థులు ప్లస్ హాస్పిటల్కి వెళ్ళాలన్నా వృద్ధులు పెద్దలు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రైవేట్ ఎంప్లాయీలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీధుల్లోకి వెళ్ళకపోతే అక్కడ యజమానులు కోపం అవుతారు, ఉద్యోగాలకి వెళ్ళి తీస్తారని చెప్పేసి చాలామంది బాధపడుతున్నారు. కాబట్టి వెంటనే దీన్ని చర్య తీసుకొని ఇక్కడ మనకి చిన్న ఫ్లైఓవర్ అనేది ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి స్థానిక ప్రజలు చాలామంది అభిప్రాయం తెలుపుతున్నారు. కాబట్టి వెంటనే దీన్ని దృష్టికి తీసుకొని చర్య చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా యొక్క మనవి.
రోజులుగా అకాలంగా వర్షం కురవడంతో తంగెళ్లపల్లి గ్రామానికి ఉన్న దారి రోడ్ అయితే ఏదైతుందో ఆ రోడ్డు మొత్తం నీట మునిగి రెండు రోజుల నుంచి బయటికి వెళ్ళలేని పరిస్థితి. ఈ పరిస్థితి ఇది ఇది కాకుండా ఇంకొక రోడ్డు నస్రుల్లాబాద్ నుంచి పోయే రోడ్డు ఉన్నది, అది కూడా ఒక రెండు రోజులుగా నిలుస్తుంది. నీరు పెరగడంతో అది కూడా ఆ దారి బంద్ కావడంతో గత రెండు రోజులుగా ఊళ్ళకెళ్ళి వెళ్ళలేని పరిస్థితి. కాబట్టి దీనిపైన ప్రభుత్వం వెంటనే చర్య తీసుకొని మాకు ఒక చిన్న బ్రిడ్జ్ లాంటిది నిర్మిస్తే ఇక్కడ నుంచి ఈ మా రెండు ఊళ్ళకే కాకుండా నాగర్ కర్నూలు వరకు వెళ్ళే సదుపాయం ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం.
శుభోదయం. ఈరోజు మేము తంగళ్లపల్లి గ్రామం నుండి మేము మాట్లాడుతున్నాము. మేము రోజు దినవారీ చర్యలు ముగించుకొని తంగళ్లపల్లి గ్రామంకి రావాల్సిందిగా ఇది ఒక్క దారి మాత్రమే ఉంది మాకు. ఇది ఒక్క దారి మీరు చూసుకున్నట్లయితే అక్కడ నుండి ఇక్కడ వరకు మొత్తం వాటర్తోనే ఫుల్ అయిపోయినాయి. ఇంకొక ఇంకొక దారి అంటూ లేదు. ఇంకొక దారి అంటూ నస్రుల్లాబాద్ ఉంటుంది. అది కూడా ఎక్కువ వాటర్ వచ్చినట్లయితే అది కూడా మొత్తం బంద్ అవుతుంది. కాబట్టి నిన్న ఎమ్మెల్యే గారు వచ్చిపోయారు, కానీ వాళ్ళు యాక్షన్ తీసుకుంటామని మాత్రమే యాక్షన్ తీసుకుంటాం చేపిస్తామని మాత్రమే నామకేవాసి చెప్పారు. అలా కాకుండా ఇది ఒక్క దారిని మాత్రమే తొందరగా ఇమీడియట్లీగా ఈ వర్షాలు తగ్గిన వెంబడే తీసు బ్రిడ్జ్ కానీ వంతెన కానీ ఖచ్చితంగా నిర్మించి మాకు ఒక పది పదిహేను రోజుల బ్రిడ్జి నిర్మించిస్తారని మన యొక్క మన.